Nandyal assembly నియోజకవర్గం పరిధిలోనే మూడు కేంద్రాల్లో పోస్టల్ ఓటింగ్ ప్రారంభమైంది. నియోజకవర్గంలో నాలుగు వేల ఎనిమిది వందల మంది పోస్టల్ ఓటర్లు ఉన్నారు. పోలింగ్ సిబ్బంది కోసం ఆర్ఓ ఆఫీసులో, మీడియా సిబ్బంది, మెడికల్ సిబ్బంది కోసం రెవెన్యూ నిశాంత్ భవన్, మిగతా వారి కోసం గర్ల్స్ జూనియర్ కాలేజీలలో కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం నుండే ఉద్యోగులు ఓటు వేయడానికి క్యూ కట్టారు. ఈ ఓటింగ్ ఎల్లుండి వరకు కొనసాగుతుంది.
Sir sir I D card పట్టుకోండి సార్. పార్ట్ నెంబర్ పార్ట్ నెంబర్ అందరూ రెడీ పెట్టుకోండి. లోపలికి వచ్చి పార్ట్ నెంబర్ చెప్తేనే మీకు బ్యాల్ బ్యాలెట్ ఇచ్చేస్తారు. ఓటర్ కార్డులో పార్ట్ నెంబర్.
మీరు ముందు తీసుకుని మొదలు తీసుకుని.
ఇక్కడ.